హాయ్ ఫ్రెండ్స్, ఇప్పట్లో చాలామంది అల్యూమినియం పాత్రలు వాడకూడదని చెప్తున్నారు. నిజమే, కానీ ఎందుకంటే ఎందుకు వాడకూడదు అంటారంటే అసిడిక్ ఫుడ్స్తో రియాక్ట్ అయినప్పుడు అల్యూమినియం ఫుడ్తో పాటు కలుస్తుందంట. సిట్రస్ ఫుడ్స్, టమోటోస్ ఇట్లాంటివన్నీ కుక్ చేసేటప్పుడు అల్యూమినియం అనేది రియాక్టివ్ మెటల్, ఇది సిట్రస్ ఫుడ్స్తో రియాక్ట్ అయ్యి అల్యూమినియం ఫుడ్తో పాటు కలుస్తుందని యూస్ చేయకూడదని చెప్తారనమాట. కానీ ఇడ్లీ కుక్ చేయడానికి యూస్ చేయొచ్చు, ఎందుకంటే ఇందులో ఏ అసిడిక్ ఫుడ్ మనం కుక్ చేయట్లేదు కదా. ఇడ్లీ మాత్రం కుక్ చేస్తాం కాబట్టి మంచిదే. ఈవెన్ ఫైవ్ స్టార్ హోటల్స్లో కానీ ఇడ్లీని అల్యూమినియం పాత్రలోనే వండుతారంట. నేనైతే స్టెయిన్లెస్ స్టీల్ కొనుక్కుందాం అనుకున్నాను, కానీ స్టెయిన్లెస్ స్టీల్ ఇడ్లీ ప్లేట్స్ని అయితే మా హస్బెండ్ కుక్కర్ కోసం అని కొన్నారు. రైస్ కుక్కర్లో పెట్టి కుక్ చేయడానికి అని కొన్నారు. ఇడ్లీలు స్టెయిన్లెస్ స్టీల్లో ఫ్లాట్గా వస్తాయన్నమాట. మనకు అల్యూమినియం పాత్రలో డెప్త్ బాగా వస్తుంది కదా, అంత డెప్త్ అయితే రాదు స్టెయిన్లెస్ స్టీల్లో. స్టెయిన్లెస్ స్టీల్, అల్యూమినియం రెండిటితో పోలిస్తే అల్యూమినియం వెజల్లోనే ఇడ్లీలు అయితే బాగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. స్టెయిన్లెస్ స్టీల్ మంచిదే, కానీ ఫ్లాట్గా వస్తాయి. కొంచెం ఎక్కువ హీట్ పెట్టినా కింద అంటుకుంటుంది, కొంచెం రెడ్ కలర్లో కూడా మారుతుందన్నమాట. Thank you for watching my video.